మనందరికీ సెంట్రల్ పవర్ హౌస్, మన కేంద్ర విద్యుత్ కేంద్రం లాగా మనకు ఉన్న మెహరాబాద్ నుంచి సాక్షాత్తు బాబా తమ్ముని కొడుకు దారా అమృత్ వచ్చారు. ఆ మెహరాబాద్ మన ట్రస్ట్కి చైర్మన్గా ఉన్న Bhau Kalchuri గారు ఆయన సందేశాన్ని వారి ద్వారానే పంపించారు, వారే తీసుకొచ్చారు ఈ సందేశాన్ని. భావుజీ మనకు ఈ సందర్భంగా ఆయన సందేశాన్ని తెలియజేస్తున్నారు. I received your invitation for Golden Jubilee program which is to be celebrated on thirteenth and fourteenth August two thousand eleven, and I am very very happy to offer the following prayer to beloved Avatar Meher Baba for you all, his dear ones who will continue to get together in his love to sing his glory. Bauji సొంతగా ఏం చెప్పటం లేదు. ఆయన ఏమంటున్నారంటే, ఈ రెండు రోజుల కార్యక్రమం నాకు అందింది, అందుకని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరి కోసం నేను మన ప్రియతముడైన మెహర్ బాబాకు ఈ క్రింది ప్రార్థనను నివేదించుకుంటున్నాను అని మనందరి తరఫున ఆయన బాబాకు ఈ ప్రార్థన చేస్తున్నాను అని చెప్తున్నారు. May beloved Avatar Meher Baba bless you all dear ones with his love so that you may long and long to serve his cause till the time you lose your own existence and become existence itself. నేను మీ అందరి తరఫున ప్రియతముడైన అవతార్ మెహర్ బాబాను ఏమని ప్రార్థిస్తున్నానంటే, ఈ కార్యక్రమంలో వచ్చిన మీ అందరికీ కూడా ఆయన తన ఆశీస్సులను ఇవ్వాలి అని, ఆ ఆశీస్సుల ద్వారా మీరందరూ కూడా ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఆయన కార్యంలో పాల్గొని ఆయన సేవ చేయటానికి చాలా తపన పడాలని, మీకు ఆ తపన ఆయన ఆశీస్సుల ద్వారా రావాలని, ఎప్పటి వరకు మీకు ఆ తపన మిమ్మల్ని ఆయనతో ఏకం చేసి మీ ఉనికి ఆయన ఉనికి వేరు కాదు ఒకటే అనే అనుభవం పొందే వరకు మీలో ఆ తపన పెరగాలి అని నేను బాబాను ప్రార్థిస్తూ ఉన్నాను. May you all love him more and more and live for him more and live for yourself less. ఇంకా మీరందరూ కూడా ఆయన ఆశీస్సులు పొంది ఆయనను అధికాధికంగా ప్రేమించాలని, ఇంకా అధికంగా ప్రేమిస్తూ మీకోసం తక్కువగా జీవిస్తూ ఆయన కోసం ఎక్కువగా జీవించే స్థాయికి మీరందరూ చేరాలి.
May you long and long to become selfless. మీరందరూ కూడా నిస్వార్థంగా తయారవటానికి, స్వార్థం అనే దాన్ని పూర్తిగా పోగొట్టుకోవటానికి దానికి కూడా తప్పిస్తూ ఉండాలని. And humble in his love. ఆయన ప్రేమలో, ప్రేమ ప్రేమ అని చెప్పుకోవటమే కాదు, ప్రేమ ఎవరికైతే వస్తుందో వారికి వినయం రావాలి. భాస్కర్ రాజు గారు కూడా ఆయన పాటలో ఆ వినమ్ర జీవనము అని రాశారు. అంటే జీవితంలో ఎవరికి ప్రేమ ఉంటుందో వాళ్ళకి వినమ్ర భావం ఉండాలి. అలా అంత వినమ్రులుగా మనం తయారయ్యేలాగా humble in his love, Baba ప్రేమలో అంత వినయ విధేయులమై ఉండాలి. And serve others knowing fully well that God is in every one and everything, and to serve God in the helpless, disabled and poor is your duty, not your obligation on them. అందుకని అలా వినమ్రులై ఆయన సేవను చేస్తూ పరిపూర్ణంగా చేసే అవకాశాన్ని తీసుకుంటూ, ఎవరిని ఎవరిని ఎవరి సేవ చేస్తే ఆయన సేవ చేస్తున్నట్టు అవుతుంది అంటే ఎవరికి నిజంగా మీ సహాయం అవసరమో, ఎవరైతే ఆ సహాయానికి అర్హులుగా ఉన్నారో, ఎవరైతే పేదవారిగా ఉన్నారో వాళ్ళందరిలో బాబానే ఉన్నారని చూసి వారు మనకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించి వారి ద్వారా బాబా సేవను చేస్తూ, ఏదో వారికి మనకు మధ్యన నేనేదో చేశాను అనే భావం ఉంటే మధ్యన మళ్ళీ మనకు సంబంధం ఏర్పడుతుంది, ఆబ్లిగేషన్. అలా కాకుండా అందరిలో అలాంటి వారిలో ఉన్న బాబాకు నేను సేవ చేస్తున్నాను అనే అవకాశంతో సేవ చేయాలి. May you all enjoy this program with your hearts and find the oneness in all the hearts. మీరు ఈ కార్యక్రమంలో హృదయపూర్వకంగా, హృదయాన్ని ఇక్కడ ఉంచండి, మామూలు చెత్త ఇక్కడ ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది అని అట్లా ఉండకుండా ఇక్కడ మనం త్రికరణ శుద్ధిగా ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉండి ఈ కార్యక్రమంలో మనం పాల్గొని అందరిలో ఇక్కడ ఇంతమంది ఉన్నా కూడా ఉన్నది ఒక్కడే, మనందరిలో ఉన్న మెహర్ బాబానే ఇక్కడ ఉన్నాడనేటువంటి ఏకత్వ భావనతో మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని pay attention toward do not pay attention towards the duality which divides us into manyness. మనం అందరినీ కూడా వేరుగా విభజించి వేరుగా చిత్రీకరించేటువంటి ఆ ద్వంద్వాలకు మాయకు లోను కాకుండా మీరు ఆయన యొక్క ఏకత్వాన్నే అందరిలో చూడాలి. With all love and Jai Baba to you all, beloved Baba's dear ones of Avatar Meher Baba, Srikakulam centre. Srikakulam centre వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. వాళ్ళ ఆ ప్రియతములైన వాళ్ళందరికీ కూడా విత్ ఆల్ లవ్ నా ప్రేమతో ఈ ప్రార్థన బాబాకు చేసి ఈ సందేశాన్ని పంపించారు మన చే ట్రస్ట్ చైర్మన్ గారు Bhau Kalchuri గారు. అవతార్ మెహర్ బాబా కీ జై.